హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్లో మంచి పార్టీవేర్ కలెక్షన్ ఆఫర్ ప్రైస్లో పెట్టానండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. Any kurti three hundred rupees మాత్రమే ఫ్రీ షిప్పింగ్. సో అన్ని one one two two pieces ఉన్నాయండి. సో అందుకోసం ఆఫర్ ప్రైస్ పెట్టానమాట. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, double seven double nine zero double nine four six zero and another number వచ్చేసి six two eight one seven eight six zero nine eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే ఆఫ్లైన్లో వచ్చి తీసుకోవాలి అనుకుంటే ఖమ్మం లోకల్ వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. డైరెక్ట్ షాప్కి వచ్చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. న్యూ స్టాక్ అయితే ఫుల్గా అవైలబుల్ ఉంది. Leggings, chunnis, palazzos, straight cut pants ఇవాళ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. త్రీ పీస్ సెట్స్లో అయితే more than collection and tops కూడా స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ దాకా ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్. మీరు ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలి అన్న హోల్సేల్ ప్రైజెస్కి కూడా ఇస్తాం. డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు one thousand, two thousand, three thousand ఎలా అయినా తీసుకోవచ్చండి. ఇంత అమౌంట్ తీసుకోవాలని ఏం లేదనమాట. సో డైరెక్ట్ షాప్ విజిట్ చేసి రీటైల్ అండ్ హోల్సేల్ రెండు కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుందండి. ముస్తఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank beside line అనమాట. బ్యాంక్ పక్కన లైన్లో రావాలి, డెడ్ ఎండ్ లైన్ వరకు రావాలి మేడం. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Any kurti three hundred rupees మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అది కూడా. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ కుర్తీ అండి. Single piece available, X L double X L available ఉంది. ఆల్రెడీ వీటికి హ్యాండ్స్ కూడా ఇంక్లూడింగ్ అనమాట. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా లేస్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. X L double X L size available ఉంది. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ పాకెట్ కూడా వస్తుంది, కింద ప్రిల్స్ అనమాట. మూడు వందల రూపాయలు మాత్రమే, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి మేడం. అన్ని వన్ వన్ పీసెసే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మంచి blood red colour with skin colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four Naira cut అనమాట. సో ప్రైస్ వచ్చేసి మీకు మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. Next beautiful peach colour and white colour combination లో ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. సో మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి beautiful piece small medium large size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands three by four bandhani design pattern అండి. నైరా కట్ అనమాట. S M L size available ఉంది. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Red and gold colour combination, S M L size available ఉంది. Three hundred rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి వాటర్ బ్లూ కలర్.
సో ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ వస్తుందండి, నావీ బ్లూ షేడ్ అనమాట. Hands three by four, Naira cut kurti అండి. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. సేమ్ మోడల్లో రాణి పింక్ కలర్ కూడా ఉంది. రాణి పింక్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Hands three by four, umbrella with side cut, Naira cut అనమాట. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఇలా యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Yellow and gold colour combination, hands three by four, umbrella frock type, full branded quality అనమాట. ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. Next Alia cut kurti అండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చాలా బాగుంది క్రీమ్ కలర్లో. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది, రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next green colour kurti, medium large X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్లో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Green colour kurti, M L X L available ఉంది. Three hundred rupees only, free shipping. Next black and brown colour కాంబినేషన్లో మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. And next దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి maroon red colour. So medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping అండి. Next black and skin colour కాంబినేషన్లో నైరా కట్ అనమాట. M L X L available. Round neck వచ్చేస్తుంది, U shape embroidery work, hands three by four, Naira cut అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping madam. So next small medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. Skin colour combination Kalamkari design వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. Next one వచ్చేసి బ్యూటిఫుల్ కలంకారీ కుర్తీ. ఇది కూడా బ్రౌన్ అండ్ గ్రీన్ లో M L X L available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands three by four, umbrella frock type అండి. కింద ప్రిల్స్ కూడా వచ్చేస్తుంది ఇలా. So medium large X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Just three hundred rupees only, free shipping madam. Next ఇంకొక పీస్ వచ్చేసి స్కై బ్లూ కలర్ లో నైరా కట్, కట్స్ కూడా వర్క్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, Naira cut kurti, cuts కూడా వర్క్ వస్తుంది. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next baby pink colour అండి. సో ఇది వచ్చేసి baby pink colour, medium large X L available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది, three by four hands, Naira cut kurti అనమాట. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఎనిదర్ పీస్ వచ్చేసి పిస్తా green colour, three by four hands వస్తుంది. Naira cut, M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next Alia cut kurti అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఫ్రంట్ ఆలియా కట్ వచ్చేస్తుంది, baby pink and white, hands three by four, Alia cut అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. White and orange colour combination, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next skin colour with white colour brown colour కాంబినేషన్లో X L double X L available ఉంది, three hundred rupees only free shipping. Next Kalamkari డిజైన్లో M small medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. Blue and yellow colour combination cotton Kalamkari డిజైన్లో సూపర్ పీస్ అండి. ఇది మంచి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. So S M L X L available ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. దీంట్లో కూడా ఇంకొక కలర్ కూడా ఉంది, small medium large X L available, lemon yellow colour cotton kurti three hundred rupees only. Next dual shades అనమాట, tomato red colour, M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type. ఇవన్నీ కూడా వన్ వన్ పీసెస్ ఉన్నాయండి. Just three hundred rupees cost అనేది పడుతుంది. నెక్స్ట్ వైన్ కలర్ అనమాట, మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only free shipping, medium large X L available. Next ఇంకొక పీస్ వచ్చేసి రాణి పింక్ కలర్, సేమ్ మోడల్లో రాణి పింక్ కలర్ కూడా ఉంది. రాణి పింక్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. M L X L available, three hundred rupees only free shipping. And దీంట్లోనే ఎల్లో కలర్ కూడా ఉందండి. సో ఎల్లో వచ్చేసి మనకి size M L X L available, three hundred rupees only. Yellow colour అనమాట, ప్రైస్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది cost. Next parrot green colour, ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ప్యారెట్ గ్రీన్ వచ్చేసి X L double X L available, three hundred rupees only, three by four hands వస్తుంది, umbrella frock type. Next Rani pink and gold colour కాంబినేషన్లో మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only free shipping. Next వచ్చేసి ఇది స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Water blue and white colour combination, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only free shipping. Next royal blue colour, same మోడల్లో రాయల్ బ్లూ కూడా ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four, umbrella frock type అండి. బ్లూ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only free shipping. And దీంట్లోనే ఎల్లో కలర్ కూడా ఉంది. ఎల్లో కలర్ వచ్చేసి X L double X L available. So three by four hands వస్తుంది, umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only free shipping. Next small medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చాలా బాగుంది madam, peach and gold colour combination, hands three by four వస్తుంది, రౌండ్ నెక్కి మిర్రర్ వర్క్ అనమాట. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only free shipping. Next Naira cut kurti అనమాట, medium large X L available, round neck వచ్చేసి యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands three by four, Naira cut M L X L available ఉంది, three hundred rupees only free shipping. And దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, గోల్డ్ కలర్ నైరా కట్ వస్తుంది, యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి. So just three hundred rupees. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి మేడం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.